Hello all, welcome to DUPAM RAMAKRISHNA channel. Please subscribe.
అందరికీ నమస్కారం, అందరికీ కళాభివందనములు. నేను మీ ధూపం తిరుమలతేజ.
మరి అట్లాగే రెండో
అది అంతయు మా ఆశీర్వచన ప్రభావమే కానీ మీ ప్రయోజనత్వం అనుకుంటీరా? సీతమ్మ జాడి తెలిపిన విక్రమార్కుడు, సేతు బంధనొచ్చిన విక్రమార్కుడు, సంజయ వెనుకొని తెచ్చిన విక్రమార్కుడు, అంతటి
ఓం నమ శివాయ.
రామకృష్ణ స్వామి గారు వారు నా కళను గౌరవించి 500 రూపాయలు కానుకగా ఇచ్చారు. వారికి కూడా ఆ భంబం బాబా స్వామి చల్లగా కాపాడుగాక. అందరికీ నమస్కారం. ముందుగా టీజీబీ కళాక్షేత్రానికి మా ఇరువురి తరపున అలాగే మా కళాభి బృందం తరపున నమస్కారములు. మా తాతగారి పేరు ధూపం రంగనాథం గారు, అలాగే మా నాన్నగారి పేరు ధూపం రామకృష్ణ గారు. మా నాన్నగారు నన్ను కళని ప్రోత్సహించారు, కళకు రావాలని. కానీ తీర్చిదిద్దినది మా బాబాయ్ గారు ధూపం విశ్వనాథం గారు. వారి ఆశీస్సులు నాకు ఎప్పుడూ ఉంటాయని కోరుతున్నా. అలాగే మా క్లార్నెట్ అంకుల్ గారు ముత్యాల అంకుల్ గారు, వారికి కూడా మా ఇరువురి తరపున నమస్కారం. మీ అందరికీ కూడా పాదాభివందనములు.
ఈ కళారూపం ముఖ్యంగా పౌరాణిక పద్యం. ఇలా పద్యం పాడితే అమ్మాయి మామూలు విషయమా? ఈ అమ్మాయి కడుపున ఎటువంటి మహాద్భుతమైనటువంటి శక్తిమంతుడు పుడతాడండి. ఆరోగ్యానికి ఆరోగ్యం, జ్ఞానానికి జ్ఞానం, స్వరజ్ఞానం, అద్భుతమైనటువంటి వివరణ, వ్యాఖ్యానం, పురాణ జ్ఞానం ఇన్ని ఈ పాపకుండి పీజీ చదువుతూ, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదువుతూ తండ్రి గారి అడుగుజాడల్లో ఆయన చెబితే ఎవడు వింటాళ్లే ఈ పౌరాణిక పద్యాలు, నాన్న చాలే నువ్వు చేస్తున్నావు కదా అని అనకుండా ఆ అమ్మాయి నేర్చుకుందని అంటే అది ఆ అమ్మాయి సంస్కారం, ఈ మహానుభావుడి నుంచి దిగి వచ్చిన సంస్కారం.
ఈ తండ్రి ఎంత గొప్పవాడో ఆ కూతురు అంత గొప్పది. ఆ కూతురు ఎంత గొప్పదో పుట్టబోయే మనవడు మనవరాళ్ళు అంత గొప్పవాళ్ళు అవుతారు. దాన్ని కాపాడుకున్నది ఈ జాతి. ఆ జాతి అలా అలా వచ్చి వాళ్ళ
పులి కడుపున పిల్లి పుట్టునా అని ఒక సామెత ఉంది. DUPAM RAMAKRISHNA గారి కడుపులో మరి పిల్లి కాదు కదా, పులి కాదు కదా, సింహం పుట్టింది అని చెప్పి తిరుమల తేజ నిరూపించింది. ఎందుకంటే ఈ రోజుల్లో ఈ కళని నమ్మి పోషించడం అనేటటువంటిది నిజంగా వారికి పాదాలకి నమస్కారం చేసినా కూడా మనకి ఆ రుణం తీరదు. ఆ కుటుంబం తండ్రి, తనయ, సోదరుడు, హార్మోనిస్ట్ కూడా ఆయన సోదరుడు. ఒకే కుటుంబంలో ఇంతమంది కళాకారులు ఆ కళని పోషించడం అంటే ఇది ఆషామాషి కాదు. మీకు పూర్వజన్మ సుకృతం అని తెలియజేసుకుంటూ పాతపట్నం ప్రజల యొక్క రస హృదయతకు, కళాభిమానానికి, కళా ప్రోత్సాహకానికి ఇంతమంది ప్రేక్షకులు రావడం అనేటటువంటిది ఒక చిహ్నం అని తెలియజేసుకుంటూ మన సంస్కృతి, తెలుగు సంస్కృతిలో.
ఆ తర్వాత చిరంజీవి తిరుమల తేజ ఒక మణిరత్నం లాంటి పాప, కమింగ్ జనరేషన్లో పద్యానికి ఒక అద్భుతమైనటువంటి మన ఆడపిల్ల, మన తెలుగు పాప కృష్ణుడిగా వేస్తున్నటువంటి పాపని తీసుకురావటం నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఎందుకంటున్నానంటే కార్యక్రమం చేయటం వేరు, ఆ కార్యక్రమంతో పాటు కళారూపాన్ని కూడా ప్రజెంట్ చేయటం వేరు.
మా కార్యనిర్వాహకులు శ్రీ కొత్తూరు వెంకట సుబ్బారావు గారి సారథ్యంలో నాలుగో రోజుల కార్యక్రమంలో భాగంగా మరి మొట్టమొదటిగా ప్రదర్శించిన నాటకం భయోపాఖ్యానం వార్షి నుండి యుద్ధసీన్ కృష్ణార్జునుల యుద్ధం. అదే కాక మీరిరువురు కూడా తండ్రి కూతుళ్ళు, తండ్రి కూతుళ్ళ పోరాటం కూడా చూపించారు ఇక్కడ. తండ్రి తండ్రే, కూతురు కూతురే. మరి ఒక విశేషం చెప్పాలండి, తండ్రి కూతుళ్ళు సంగీతం అందించిన ఆయన కూడా ఎవరు కాదు, వీరి తమ్ముడు ఆయనకు బాబాయ్. మరి ఇంకో విషయం, పాప పీజే చేస్తుంది. మరి పీజే చేస్తూ మనందరికీ కళల్ని ప్రదర్శించాలని ఆ అమ్మాయి శ్రీకృష్ణ పాత్ర నేర్చుకొని, అట్లాగే రాముడి పాత్ర నేర్చుకొని రెండు రాష్ట్రాల్లో చాలా గొప్పగా ప్రదర్శిస్తున్నారు. మరి
విపరీతంగా ఆదరిస్తుంది. పెద్దలు టీజీ వెంకటేష్ గారు మరి ఎంత తెలుసో తెలియదు, ఇంతకుముందే ఫోటోగ్రాఫర్ వచ్చి తీసుకుని పోయినాడు. ఆ అమ్మాయికి చదువు కోసము లేకపోతే ఆ అమ్మాయికి వ్యక్తిగతంగా రామకృష్ణ గారి కాదు, DUPAM తిరుమల తేజకు 10,000 రూపాయలు ఇవ్వమని చెప్పేసి ఇచ్చినాడు. టీజీ వెంకటేష్ గారు ఇచ్చినటువంటి ఆ చెక్కును ఈమెకు అందజేస్తున్నాం. తర్వాత పాట నీకోసం మీ నాయనకి.
టీజీ కళాక్షేత్రం చైర్మన్ గారు టీజీ వెంకటేష్ గారు పెద్దలు గౌరవనీయులు నన్ను ప్రోత్సహిస్తూ నా చదువును ఎంకరేజ్ చేస్తూ నాకు 10,000 రూపాయలు బహుమానంగా ఇచ్చారు. చాలా సంతోషంగా ఉంది. వారికి ఆ పాదాభివందనం తెలుపుకుంటున్నాను.
తిరుమల తేజ చిరంజీవి రామకృష్ణ గారి కళాకారులుగా కొనసాగుతున్నారు. ఆ నటరాజ స్వామి వీరికి అష్టైశ్వర్య భోగ భాగ్యం నుంచి నిత్యం వారిని కాపాడాలని ఆ నటరాజు ఆశీస్సులు ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ముఖ్యంగా మాకు ఈ కార్యక్రమానికి అడగంగానే వెంటనే ఫోన్లో రామకృష్ణ గారికి ఫోన్ చేసి అడగటం, అడగంగానే వెంటనే అన్నయ్య మన కార్యక్రమం ఇది మన కుటుంబంలో.
తండ్రి కూతురు పోటాపోటీగా పాడడం అనేది అసలు అమోఘం. అదేవిధంగా దూపం విశ్వనాథ్ గారు వాళ్ళ బాబాయ్ ఒకే ఫ్యామిలీ నుంచి అనంతపురం అంటే ఇక్కడ లేదు, 300 కిలోమీటర్లు. మనం అక్కడ నిలబడుకొని మాట్లాడడం లేదు, ఇక్కడ ఒక 10 నిమిషాలు మాట్లాడాలి. ఎంత ప్రిపేర్ అయినా మనం కనబడుతుంది. 1.5 గంట పాపం వాళ్ళు ఆ కాస్ట్యూమ్స్ వేసుకొని చెమట పడుతున్నా కానీ ఎంతో అమోఘంగా పోటాపోటీగా పాడినందుకు మీరిచ్చే సహకారం ఏంటంటే ఒక గట్టిగా చప్పట్లు కొట్టండి. గోడలి గ్రామ ప్రజలంటే ప్రతి సంవత్సరం చేయమంటారా? ప్రతి సంవత్సరం చేయమంటారా? సో నాకు దేవుడు సహకరించాలి, మీరు సహకరించాలి, అలాగే ధర్మకర్త సహకరిస్తే ఖచ్చితంగా నేను చేస్తాను.
ఒక రామకృష్ణ అనేటువంటి మహాత్మునకు ఈ ఒక తిరుమల తేజేశ్వరి పుట్టి ఈ యొక్క రూపం చూస్తే అయోధ్యలో బాలరామచంద్రుని ఆగతి కనపడుతుంది. బాలరామచంద్రుని పుట్టుబడే ఈ తల్లి ఆ నెమలి ఇది చేస్తే అట్టే కనపడుతుంది. అందుకు ఇటువంటి తల్లికి ఈ యొక్క మరట్ల ఎరుస్వామి, బాపనపల్లి నారాయణ స్వామి ఈ యొక్క వజ్ర వైడూర మరకత మాణిక్యాలతో వెలసిన ఈ యొక్క చక్రము వైకుంఠంలో విష్ణువు చేతిలో ఉండింది. ఈ యొక్క బండమందపల్లికి వచ్చిందనమాట.
మాయాదుల పరితాపగలచి
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మాకు ఈ చక్కటి అవకాశం కల్పించిన, మాకు ఈ అవకాశం కల్పించి మమ్మల్ని ధన్యులు చేసిన మామూలమ్మ అమ్మవారి పాద పద్మములకు మా బొందిలో ప్రాణం ఉన్నంత వరకు ఆ తల్లి ఆశీర్వాదంతో మేము ఇలాగే కొనసాగుతామని ఆశిస్తున్నాము. మాకు ఈ కమిటీ వారు మంచి అవకాశం ఇచ్చారు. వారికి పేరు పేరున అందరికీ కృతజ్ఞతాభివందనములు తెలుపుకుంటున్నాను.
తిరుమారి భాస్కర్ గారు.